సుందరే సుందరే మన సుందరే కిమ్న సుందరం అంటే సుందరమైన రాముడు, సుందరి అయిన సీత, సుందరి అయినటువంటి వనము, సుందరమైనటువంటి కావ్యం అంటే రామాయణం, సుందరమైనటువంటి ఋషి అంటే వాల్మీకి, సుందరమైనటువంటి కపి, కపి అంటే కపి ఎవరు? హనుమంతుడు. ఇలా చెప్పి కిమ్న సుందరం, అందంగా లేని వాళ్ళు ఎవరు ఇందులో?
ఎవరు అందంగా లేరు.
రామాయణం అందం, హనుమంతుడు అందం, రాముడు అందం, సీత అందం, వాల్మీకి అందం, వనం అందం. అందం లేనిది ఏముంది ఇందులో అంటున్నారు. ఇక్కడ సుందరము అంటే అర్థం ఏమిటి అంటే ఆనందమునిచ్చువాడు ప్రతివాడు సుందరుడే. ఇప్పుడు అమ్మ మీతో ఇలా దర్శనం చేయడం, మీతో నడవడం మాకు ఆనందంగా ఉంది అని. రామచంద్రమూర్తికి ఆనందాన్ని ఇచ్చినవాడు హనుమంతుడు, సీతాదేవికి ఆనందాన్ని ఇచ్చినవాడు హనుమంతుడు. కాబట్టి భక్తుడి యొక్క లక్షణం ఏముండాలంటే, నేనేం చేస్తే భగవంతుడు ఆనందిస్తాడు, నేనేం చేస్తే భక్తులు ఆనందపడతాడు. లోపల ఉన్నవాడు ఆనందపడాలి, బయట ఉన్నవాడు ఆనందపడాలి. లోపల ఉన్నవాడు ఎప్పుడు ఆనందపడతాడు? నీ చూపును బట్టి. అంటే నువ్వు ప్రపంచాన్ని ఎలా చూస్తున్నావు, నువ్వు ప్రపంచాన్ని చూసే దృష్టిని బట్టి ఆయన ఆనందపడతాడు. నువ్వు పైన ఒకలాగా లోపల ఒకలాగా ఉన్నావా నీకు తెలీదా? ఇతరులు ఎరుగుకున్న ఈశ్వరుడు ఎరుగుడా? కాబట్టి లోపల మనం బాగుంటే, అంటే మన ఆలోచన బాగుంటే లోపల ఉన్నవాడు ఆనందిస్తాడు. లోకాన్ని మనం లోపల ఉన్నవాడిని కూడా లోకంలో చూస్తే లోకం ఆనందిస్తుంది. ఎలా ఎలా అన్నాం అనుకోండి, ఆయన ఆనందిస్తాడా? డిస్క్రిమినేషన్ అంటారు ఇంగ్లీష్. అది చూపిస్తే ఆయన ఆనందపడతాడు. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే పండుండే బంటు నిద్రయునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సడి భూమి ఒకటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. కాబట్టి అంతటా ఉన్నటువంటి ఆ దేవదేవుణ్ణి అందరిలోనూ అన్నింటిలోనూ చూడగలిగితే మనం ఆయనకి ఇష్టమైన వాళ్ళం అవుతాం. అప్పుడు నిజమైన సౌందర్యం కలిగిన వాళ్ళం అవుతాం. ఆ సౌందర్యం మనం పొందడానికి మంత్రమే మార్గం. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ దేవుడి హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు మనకి ఎవరికైనా డౌట్ రావచ్చు, దేవుడికి ఇలా దండం పెట్టాలి కదా, మీరు ఇలా అంటారేంటి ఇస్కాన్ వాళ్ళు, ఇలా ఎందుకంటారు అంటే, ద్రౌపదిని వాళ్ళు ఏదో చేయాలనుకున్నప్పుడు ఆవిడ ఇలా రెండు చేతులు పట్టుకుని హే కృష్ణ హెల్ప్ మీ అంది, రాలే. ఒక చెయ్యి ఇలా పైకని అంది, రాలే. దాన్ని శరణాగతి అంటారు. మనం చెయ్యాలి. నేను నా ప్రయత్నము అనేది, ఇప్పుడు సీతాదేవిని హనుమంతుడు రమ్మన్నాడు భుజం మీద, నేను తీసుకెళ్ళిపోతానమ్మా అన్నాడు. నువ్వు నా కొడుకు లాంటి వాడు అయినా సరే నువ్వు పరపురుషుడు, నేను ముట్టను, రాముడు రావాలి అప్పుడే నేను వస్తాను అంటే ఇతరుల యొక్క సహకారాన్ని ఒప్పుకోదు, సహాయం వద్దు, పూర్తిగా రాముడే రావాలి. అలాంటి భావన మనకు ఉంటేనే మనం బాగా ఉండొచ్చు. మనం అనుకున్నవన్నీ అవ్వవు, అవి లోపల మనకి అప్సెట్ అయిపోతాం. అప్సెట్ అయిపోయి వెంటనే వికారంగా తుకారంలో పాట పాడతాం. ఏం పాట? ఉన్నావా అసలు ఉన్నావా? ఎప్పుడైనా అన్నీ బాగున్నప్పుడు పాట పాడావా? తిన్నావా వెన్న తిన్నావా అలాంటి పాటలు పాడం. ఏమన్నా వీళ్ళు బాగోలేనప్పుడు క్వశ్చన్ చేస్తాం. అసలు క్వశ్చన్ చేసే మూడు ఉంటే మనం శరణాగతి లేనట్టే. అందుకని వినయంతో మనం స్వామిని మనం వేడుకోవాలి తప్ప వాడుకోవాలి అనుకోకూడదు. ఎందుకంటే మనం అడగకుండానే మనకి దేహం ఇచ్చాడు, తినడానికి ఇచ్చాడు, ఉండడానికి ఇచ్చాడు, ఎన్నో ఇచ్చాడు, ఇస్తూనే ఉన్నాడు. ఎప్పుడో రాలిపోతుంది, ఎక్కడో కాలిపోతుంది, ఎవరన్నా కలిపితే నీళ్ళల్లో తేలిపోతుంది, ఎవరన్నా తీవ్రవాదులు బాంబు పెడితే పేలిపోతుంది. పేలిపోయే దీనికి, రాలిపోయే దీనికి, కాలిపోయే దీనికి, తేలిపోయే దీనికి ఎన్ని ట్యాక్సులు, ఎన్ని యాక్సులు, ఎన్ని బాక్సులు, ఎన్ని సాక్సులు కదా. కాబట్టి మనం లోకం మెప్పు కాకుండా లోకనాథుడు మెప్పు కోసం, జగన్నాథుడు మెప్పు కోసం, విశ్వనాథుడు మెప్పు కోసం ప్రయత్నం చేద్దాం. అదే ఈ కాశీ వచ్చిన దానికి ఫలము బలము. నమ పార్వతీపతయే హర హర Shri Chaitanya మహాప్రభుకి. ఆయన లోపల పూజారి గారు ఇప్పటిదాకా చెప్పారు కదా, పట్వర్ధన్ గారు, అదిగో చైతన్య మహాప్రభు వచ్చారు ఇక్కడికి వచ్చారు. కానీ మనం ఉన్న ప్లేస్ కాదు, అక్కడ మసీదు ఉందే బయట, ఆ మసీదు అదే గుడి. ఆడ ఔరంగజేబ్ అనే ఎల్ఏఎన్ జిఏ గాడు మన గుడిని అలా చేసి ఆ స్వామిని మాత్రం మన వాళ్ళు రక్షించుకున్నారు. ఈ ఇప్పుడు మనం ఏదైతే గుడి ఉందో ఇది శివాజీ అది పూజ చేసిన ఔరంగజేబు ఆడి పని అది కదా, జాతి జాతి అదే కదా, వంటకొట్టడం, ఆక్రమించడం, దేశాలు చేల్చడం, అమ్మాయిని ఎత్తుకుపోవడం, బాక్సుల్లో పెట్టడం, మొక్కలు చేయడం, ఇది జాతి అది. అందుకే అన్ని మతాలు సమానం అంటే మొన్న 700 పెట్టి చెప్పులు కొన్నాను, అర్థమైందిగా? సో కాబట్టి మనం శివాజీ మహారాజు కానీ లేకపోతే ఇప్పటిదాకా అసలు ఏ సినిమా ఉండదు. అందుకని మనం శివాజీ వారసులుగా జీవించాలి తప్ప పడుకోబెట్టిన శవానికి మొక్కేవాడు హిందువు కాదు, నిలబెట్టిన శవానికి మొక్కేవాడు హిందువు కాదు. చల్లదనం పచ్చదనం ఎక్కడుంటుందో అక్కడ ఉండేవాడు హిందువు. అలా జీవించే ప్రకృతిని గౌరవించేవాడు హిందువు. మనం చూడ గంగ పక్కన ఉన్నాము, చల్లగా తులసి వేశాము స్వామికి, పచ్చగా. పచ్చగుడ్డ కప్పితే పచ్చదనం ఉండదు. అలా పచ్చదనం లేక, కడుక్కోవడానికి నీళ్లు లేక, మొక్కలు లేక ఇటకతో తుడుచుకుంటూ, అర్థమైందా? కాబట్టి మీ ఫ్రెండ్స్తో చెప్పాలి, ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఎక్కడ పడితే అక్కడ కొనకూడదు. నానా భారత్ మాతాకి, హిందూ మాధవ భగవాన్కి, బోలో శివాజీ మహారాజ్కి జై శ్రీరామ్. రండి నాయన కట్టు కంచి పట్టు కామాక్షి అని. అలా మనకి మీనా చేప కళ్ళు కలిగింది కదా. So Meenakshi came to Vishalakshi. Vishalakshi means big eyes కదా.
आप किधर से मेरा हाँ, Dance है।
So you are Meenakshi, you came to Vishalakshi.
अच्छा, बहुत अच्छा डांसर है।
So కాబట్టి మనం
अच्छा, एक इंजीनियर है। तो कल परसों 2 दिन हमारा अटेंडी था विश्वनाथ, उसका खत्म हो गया।
నెక్స్ట్ గో టు కామాక్షి. సో అక్షి అంటే కన్ను, రుద్రాక్షలు కలిగినటువంటి రుద్రుడి యొక్క సన్నిధిలో ఆయన యొక్క పట్టణంలో కాశీలో మనం ఉన్నాం.
अभी इधर थोड़ा 2-3 स्टेप देख सकता है उसका। यहाँ पे भी
ఇక్కడ ఎందుకు విశాలాక్షి, కామాక్షి, మీనాక్షి ఈ పదాలను ఎందుకు వాడారంటే మన కన్ను ఎప్పుడు పెద్ద దృష్టి కలిగి ఉండాలి.
ऐसे करके और विष्णु को थोड़ा प्रणाम करके
Big eyes means big thinking, broad broad thinking.
फिर मिलने का विश्वनाथ से मिलने का और आशीर्वाद में हमारे प्रोग्राम है।
Broad thinking means Vasudhaiva Kutumbakam.
भजन करवा भजन कर सकते हैं।
She is my mother, she is my daughter, she is my sister.
भजन फिर उसको थोड़ा समर्पण करने का, भगवान को थोड़ा तो आप आशीर्वाद
That is the mood.
That is our culture.
Stall वाले आते हैं तो वो लोग भी अपना
That is our culture. వసుదైవ కుటుంబం. మరొక్కసారి మంత్రం చెప్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా. శంకరాభరణం అని ఒక సినిమా, అందులో ఒక పాట మలయాళం వాళ్ళు చక్కగా పాడతారు. ఎవరు మలయాళం. సో మలయాళంలో చిన్న పిల్ల, ఒక పిల్ల ఉంది గంగా అని, వైలిన్ వాయిస్ గంగా. సో ప్రస్తుతం ఆస్ట్రేలియాలో ఉంది. పాడే వాళ్ళు కూడా ఉన్నారు చక్కగా. శంకరా నాద శరీరా పరా వేద విశాల జీవేశ్వర శంకరా నాదము నీవని గానము నీవని.
మీరు ఆయన అసిస్టెంట్ శిష్యుడు.
వచ్చిన కొంచెం. సో తెలుగు వాళ్ళకి బుద్ధి ఎప్పుడు వస్తుందంటే, తెలుగు వాళ్ళు కాని వాళ్ళు తెలుగు నేర్చుకుని తెలుగు పాడితే తెలుగు మాట్లాడారు. కాబట్టి తెలుగు వాళ్ళకి తెలుగు నేర్చుకోవాలని బుద్ధి కలిగించడానికి మా మలయాళీ మీనాక్షి కృషి చేయుగాక, మాధవుడు అనుగ్రహించుగాక. నాన్న మీనాక్షి బంగారు తల్లి, మనం కలుద్దాం మళ్ళీ మళ్ళీ, వితౌట్ పెళ్ళి బిఫోర్ పెళ్ళి.